ఎంపి సానా సతీష్ బాబు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రతి వారం అర్జీదారుల సంఖ్య పెరుగుతుందని టీడీపీ నాయకులు చింతపల్లి అర్జున్ పేర్కొన్నారు. శుక్రవారం ఆయన కాకినాడలో మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని తెలిపారు. ప్రతి శుక్రవారం మాదిరిగానే ఈ వారం కూడా ఎంపీ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించామని, ఈ కార్యక్రమానికి అరవై నాలుగు మంది అర్జీదారులు హాజరై తమ సమస్యలు నివేదించారని ఆయన చెప్పారు. ఎంపీ సతీష్ బాబు సహకారంతో సమస్యలన్నీ పరిష్కారమవుతుండటంతో ప్రజా దర్బార్పై ప్రజలకు నమ్మకం పెరిగి అర్జీదారుల సంఖ్య పెరుగుతుందని అర్జున్ వివరించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకుని పరిష్కరించేందుకు ఎంపీ చేస్తున్న కృషికి ఇది నిదర్శనమని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చింతపల్లి అర్జున్. నేను సానా సతీష్ బాబు గారి ప్రజా దర్బార్లో మొదటి వారం నుంచి పాల్గొంటున్నాను. ప్రతి వారం దినదిన అభివృద్ధిగా గ్రీవెన్స్ ఇచ్చేవాళ్ళు ప్రతి వారం వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ప్రతి వారం పెరుగుతూ వస్తున్నారు. ఈరోజు అత్యధికంగా అరవై నాలుగు మంది గ్రీవెన్స్కి అప్లై వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేసుకోవడానికి రావడం జరిగింది. అందులో ఎక్కువ శాతం ఈ సదరం పెన్షన్లు పోవటం, దాని గురించి రావటం, మిగతా వాళ్ళ యొక్క పర్సనల్ సమస్యలు కానీ, ఎక్కడో దూరంగా వేరే రాష్ట్రాల్లో కానీ వేరే జిల్లాల్లో ఉన్న సమస్యలు తీసుకురావటం కానీ, సానా సతీష్ బాబు ఆఫీస్కి వస్తేనే మా సమస్య పరిష్కారం అవుతుందని ఒక నమ్మకంతో వాళ్ళందరూ రావడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా మాకు తోచిన విధంగా సార్ గైడెన్స్తో ఆ యొక్క సంబంధిత అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యేలా కృషి చేయటం, వాళ్ళకి ఏదో విధంగా సాయపడి వాళ్ళని పంపించే పద్ధతి విధానాలు తీసుకోవడం జరిగింది ఇక్కడ. దానివల్ల ప్రతి వారం ఒక ఒక్కింతకి రెండింతలే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళకి సమస్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.